Hi friends, good morning అందరికీ. Welcome to my channel Swapna Krishna vlogs. ఇప్పుడైతే మేము చింతకాయ చట్నీ పెడుతున్నాము. ఇంకా ఇంట్లో అయితే చింతకాయలు నానబెట్టుకున్న రెండు కేజీలు, ఇంకా మిరపకాయలు రెండు కేజీలు తీసుకున్నాము. ఇంకా అతమ చింతకాయలు రెండు కేజీల చింతకాయలకు మిరపకాయలు ఎన్ని తీసుకోవాలి?
సరి సరి అవి రెండు కిలోలు, ఇవి రెండు కిలోలు. జర
సరికి సరే వేయాలంట.
కారం గిట్ట జర తక్కువ ఉంటే ఇన్ని కాయలు ఎక్కువ వేసుకున్నాను.
కారం తక్కువ ఉంటే కొన్ని ఎక్కువ వేసుకోవాలి.
కాయలు మిరపకాయలు ఇక సరి సరి వేసుకున్నాను.
కారం మంచిగానే ఉన్నాయేమో మరి.
ఇవి కారం బాగున్నాయా?
కారం మంచిగానే ఉన్నాయేమో.
మంచిగానే ఉన్నాయి.
మంచిగానే ఉంటే సరికి సరి వేసుకుంటే సరిపోతుందామో.
జోకు
లేకుంటే అదే పెట్టేస్తే కదా, గిన్నెనే పెట్టేసేయి.
ఇది వేట్ ఉంటుంది కదా బేషన్ గిన్నె,
వెయిట్ మళ్ళీ తర్వాత తీస్తుంటే మని. సరే కేజీ కేజీ తీసేయి, కేజీ కేజీ జోకేయి మరి. అమ్మ చింతకాయలు నార తీసి పెట్టుకోవాలేమో కదమ్మా,
నానబెట్టిన
అంటే నానబెట్టినావు కదా.
మిరపకాయలు నా తొడిమెలు తీసి పెట్టిన
అమ్మ కొన్ని పండ్లు ఉంటాయి ఏం కదా, అక్కడక్కడ చిన్న చిన్నగా పండుకాయలు కూడా వేస్తారు కదమ్మ కొందరు.
ఏం కాదు, ఏం కాదు, వేస్తారు. పండుకాయ కారం ఉంటుందని వేస్తారు,
ఆహా, పండుకాయ కూడా వేస్తారు కదా. చింతకాయలు బాగానే ఉన్నాయి. కొద్దిసేపు నానితే నార తీసేయడానికి వస్తుంది కదమ్మా.
వస్తుంది.
కేజీ అయినాయి, తీసేసుకో అది. ఇంకో కేజీ తీసుకో. రెండు కేజీలు మస్తు అవుతుంది కామా చట్నీ మనకు.
మస్తు అవుతుంది.
మస్తు అవుతుంది సార్.
చింతకాయ చట్నీ పెట్టక ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా మనం?
బాగానే రోజులు అండి. అప్పుడు పెట్టింటిమి.
నా మ్యారేజ్ కాకముందు పెట్టినావు కదా అమ్మ, మ్యారేజ్ అయిన తర్వాత చింతకాయ చట్నీ పెట్టలే ఇక.
నీ పెళ్ళి పెట్టలేదు.
అంటే తొమ్మిది సంవత్సరాలు అయింది.
నా నైన్ ఇయర్స్కి ముందు పెట్టింది అన్నట్టు అమ్మ. అమ్మ నాయననే పెడుతురు చట్నీ.
ఇంట్లో పట్టాయి ఉండ నీకు తీసుకో.
ఇవి ఎక్కువ ఉన్నాయి
ఇవి ఎక్కువ నెయ్యి అవుతున్నాయి,
ఎక్కువ ఉన్నాయమ్మ, కొన్ని వేస్తావమ్మ కాయలు, కొన్ని అని వేసుకో.
జరాని.
ఎందుకంటే ఇది పులుపు ఉంటుంది కదా చింతకాయలు.
పులుపు బాగానే ఉన్నాయమ్మ, కొన్ని ఎక్కువే అమ్మ, మన కారం ఉన్న నడుస్తుంది అమ్మ.
కారం ఉండాలి, కారం ఉంటేనే కారం ఖరాబ్ కాదు.
ఏమో పావు కేజీ అన్నీ ఏం కాదు
ఆయన అయితే మతమ్మ కొన్ని ఉన్నాయి కదా,
మంచి మంచి వేరే
వేసా అమ్మ, ఏం కాదు ఆయన వేసేయి.
మంచిగానే ఉన్నాయి కదా.
ఓకే, నారా జీరాల్లో తీసేసేద్దామా మరి.
బాబా ఇవి నారింజ జీరాలే వస్తుందా?
చూడు అట్లే నేను తీద్దునా, తీ, నీకు వచ్చినట్టు తుంచేసి
నడుముకి చూడు కాయకు నడుముకి ఎట్లా అంటే అట్లా
ఇట్లనా
కాయ తుంచేసి సగానికి తుంచేసితే కూడా మధ్యలో కూడా నార వచ్చేస్తుంది అన్న.
అట్లా
అట్లా కింద పెట్టుకో, కింద పెట్టేసుకో.
కింద పట్టుకో దాని మీద.
ఇది తీసుకోతమ్మా.
తక్కెడ అక్కడ సైడ్కి పెట్టుకోము.
ఈ బాటిల్ నాకు అక్క
నార చేరిన తర్వాత బాగా ఆరాలి అంటారమ్మా.
ఆరాలి.
ఆరిన తర్వాత దంచాలనా?
ఆరాలి. ఈ బట్టతోటి ఏమో తుడుస్తాం కదమ్మా మనం,
జరసేపు గాలికెడితే
గాలి కెడితే అయిపోతుంది అమ్మ, తుడవాల్సిన పని కూడా లేదు కామ.
ఏం లేదు.
అంటే గాలి కరెక్ట్ లేని వాళ్ళు తుడుస్తారు అన్నట్టు. ఇప్పుడు సిటీలో అట్లా ఉన్న వాళ్ళు ఉంటారు కదా, రూమ్లో గాలి కూడా రాదు వాళ్ళకి, అట్లాంటి వాళ్ళు క్లాత్ తోటి తుడుస్తారు. మన దగ్గర ఈజీగా ఆరిపోతుంది.
జరసేపు అయితే గాలి కడతాయి,
నార వెళ్ళాలన్నట్టు ఖచ్చితంగా.
దంచేటప్పుడు గిన్నంగా కొంచెం కొంచెం వెళ్తుంది కదా.
వెళ్తుంది.
వెళ్తుంది, అక్కడక్కడ వెళ్తుంది. ఇప్పుడు కచ్చపిచ్చి దంచి పెడతారు కదమ్మా,
కచ్చపిచ్చ దంచే పెడతారు.
మెత్తగా దంచొద్దు కదమ్మా, మళ్ళీ ఎప్పుడో దంచుకుంటారు కదమ్మా అది తినేటప్పుడు.
అప్పుడు
తినే టైంలో కొంచెం తీసుకొని దంచి
చట్నీ మనం తాలింపు వేసుకునే టైంలో మళ్ళీ అప్పుడు ఒకసారి దంచుకోవాలన్నట్టు. నార తీయడానికి వస్తుందా అమ్మా?
వస్తున్నది.
గట్టిగా ఉన్నాయి కదమ్మా అవి.
గట్టిగా ఉన్నాయి కానీ ఇట్లా ఉంచితే వస్తాయి, వస్తాయి.
యూట్యూబ్లో కొన్ని వీడియోలు చూసినామా, అవి చించకుండా నార తీస్తున్నారు వాళ్ళు. అంటే కాయ చెంచుతలేరు మధ్యలోకి. అంటే ఒకరొకరికి ఒక్కొక్క ఇష్టం కదా, ఒకరొకరికి ఒక్కొక్క రకంగా అలవాటు ఉంటుంది. మనమేమో ఇట్లా చేస్తాం అన్నట్టు.
ఒక్కరు ఒకలాగా పెట్టారు చట్నీ.
ఇవి ఆరబోదు నామ ఒక దాంట్లో, మీరు వచ్చేసరికల్లా కొంచెం గాలి తగులుతుంటాయి అవి.
ఫ్యాన్ కింద పెడితే తొందరగా
ఫ్యాన్ కింద క్లాత్ వేసి పెడుతున్నా.
ఇక ఇది వస్తలే కదా,
ఉన్నాను దంచేటప్పుడు వస్తుంది పట్టు.
ఈ తొడిమి
వస్తలేవా కొన్ని నీకు చించడానికి ఏదన్నా ఒకటి?
వస్తలే.
అంటే ఇట్లా తొడిమి దగ్గర ఉంటుంది చూడు, అవి వస్తలేవు కదా.
ఉండని ఏం కాదు.
ఏం కాదు వేసేసి దంచేటప్పుడు ఈ వార పెడతా వేస్తా.
పిల్ల మాడకు నేనే
అమ్మ స్వప్న అయితే నార తీస్తుర్రు చింతకాయలకి. ఇంకా విజయనేమో ఇక్కడ నిలబడి చూస్తుంది, చిన్న పాపను ఎత్తుకుంది.
తేజస్వి ఏమో నిల్చొని చూస్తుంది. కూర్చోబిటా నానమ్మ దగ్గర. మమ్మీ ఏం చేస్తారు నానమ్మ పెద్దమ్మ? చెప్పు మమ్మీ. అవి తీసేస్తురా?
చింతకాయ
ఎందుకోసం అమ్మా? వంట చేయనికి. Very good, very good mummy. Chutney చేస్తారు బేటా, చట్నీ వంటకే కానీ చట్నీ చేస్తారు.
చింతకాయలు నారదీయడం అయితే అయిపోయింది, గాలికి ఆరబెట్టిన. ఇంకా ఇప్పుడు మిరపకాయలు చింతకాయలు రోట్లు వేసి దంచాలి. ఇంకా కానీ మా ఇంట్లో రోలు సరిగా లేదు, ఎందుకంటే ఇంకా మేము ఇంట్లో మిక్సీ వాడుతున్నాం కాబట్టి రోలుని పెద్దగా పట్టించుకుంటలేము. ఇప్పుడైతే అత్తమ్మ చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి రోలు తీసుకురావడానికి పోయింది. ఇంకా రోలు తీసుకొస్తేనేమో రోట్లనే దంచుతా, లేకపోతే మిక్సీకి వాడతా. కానీ రోట్లో దంచితే కొంచెం టేస్ట్ అవుతుంది అని చెప్పేసి ఇంకా ఆలోచిస్తున్నా, చూద్దాం ఎట్లయితుందో.
ఏమైందమ్మా రోల్ లేదా చిన్న వాళ్ళ ఇంటి దగ్గర?
లేదే, ఎవరికి ఇచ్చిండ్రంట.
సరే పట్టు, మిక్సీకి వేసేయి మరి, మిక్సీకి వస్తుంది కదా.
సరే
వస్తు వస్తలేవా?
మిక్సీకి వస్తలే బావ చింతకాయలు, ఇంకా మెదుగుతలేవు, బ్లేడ్లు పోతే కష్టమవుతుంది మళ్ళీ.
సరే సరే, రోల్లో దంచుతావా?
దంచుతా మన రోట్ల, మన రోలు మంచిగా కొంచెం కడిగి నీట్గా కడిగి దంచుతా.
సరే తీసుకో మరి. చాలా రోజుల తర్వాత రోలు వాడవలసి వస్తుంది కదా ఈరోజు.
అవును,
సరే సరే.
చింతకాయలు పిల్లలు అయితే స్కూల్కి నుంచి వచ్చారు ఇప్పుడే,
నానా తిన్నావా స్కూల్ దగ్గర నుంచి వచ్చినాక?
తినలేరు, ఇప్పుడే వచ్చింది.
తినలేవా? అమ్మ ఏం చేస్తుంది బేటా? చట్నీ పెడుతుంది నాన్న, చింతకాయ చట్నీ నాన్న, చింతకాయ చట్నీ. చింతకాయలు ఉన్నాయి కదా, చింతకాయలు మిరపకాయలు అన్నీ దంచేసి చట్నీ పెడతారు అన్నట్టు.
పొద్దు మధ్యాహ్నం తిన్నీకి వచ్చినప్పుడు చెప్పిన, అంటే మేము వచ్చేసరికల్లా రెడీ అయ్యామా, వేడి వేడి అన్నములు వేసుకొని తింటాం మేము అంటున్నాడు.
ఈరోజు కాదు నాన్న, ఇంకా వారం రోజులు అవుతుంది, సరేనా? సరే దంచేసాం మరి.
కడుగుతారు అలిగినారు.
రోలు కడగాలి కదా అమ్మ. మేము చిన్నగా ఉన్నప్పుడు నూరుతుండే ఇంట్లో బాగా రోలులా. అంటే ఇక మీరు మొత్తం మిక్సీ వాడుతారు కదా బాగా.
మిక్సీ వాడుతున్నాం ఇక రోళ్ళు వాడతలేము, మొత్తం జర దుమ్ము దుమ్ము లాగా అయింది.
పల్లెటూరులో మొత్తం రోలే వాడతారు కదా చట్నీలు కానీ ఏమైనా నూరాలంటే.
అవును, అమ్మ వాళ్ళ ఇంటికాడ అమ్మ రోట్లనే నూరుతుంది, మిక్సీ పట్టడానికి రాదుగా, రోట్లనే నూరుతుంది. ఇక
రోల్లో చేస్తేనే టేస్ట్ అవుతుంది అంట కదా కర్రీస్ కానీ చట్నీలు కానీ.
అవును. రోట్లో నూరుకున్నంత టేస్ట్ మిక్సీలో పడితే రాదు.
మిక్సీలో రాదన్నట్టు. అంటే రోల్కి ఏమైందన్నావు ఇంతకుముందు ఏదో చెప్పినావు, అంటే స్మూత్గా ఉంది కదా ఇది.
స్మూత్గా ఉంది లోపల.
ఇదంతా స్మూత్గా ఉంది అన్నట్టు. జర గరుకు ఉంటే
గరుకు గరుకుంటే దబ్బున మెదుగుతుంది చట్నీ.
నూరడానికి వస్తాయి అన్నట్టు. అట్లా అని చిన్ని వాళ్ళ దగ్గర చూస్తే వాళ్ళ దగ్గర లేదంట, వాళ్ళు ఎవరికి ఇచ్చారంట.
వేరే వాళ్ళు ఎవరో పంచుతారు.
ఇక ప్రతి ఒక్కరు మిక్సీ వాడుతారు కదా, రోల్ వాడతలేరు కదా.
అవును.
అట్లా మెల్ల మెల్ల తిరుగుతలేదు అన్నట్టు అది బ్లేడ్స్
ఇవి కాయలు గట్టిగా ఉన్నాయి కదా, లోపల ఇతిగిన పోసి.
గట్టిగా గట్టిగా ఉన్నాయి ఇవి. విత్తనం ఉంటుంది లోపల, దీనికి రోలే సెట్ అవుతుంది. మెల్లగా తక్కువ వేసుకో కాయలు, లేదంటే
ఒకటి ఒకటి వేసుకుంటే జరుగుతుంది.
ఒకటొకటి రెండు రెండు వేసుకోవాలి నిజానికి. కళ్ళల్లో కూడా పడుతుంది కదా,
అవును, దంచుతుంటే
వస్తుందా పడుతుందా?
ఇప్పుడు ఏం పడతలేదు కానీ ఫస్ట్ స్టార్టింగ్లో దంచేటప్పుడు కళ్ళల్లో పడుతుండే,
పడుతుంది అన్నట్టు. అప్పుడు అంటే నీకు దంచడానికి రానప్పుడు.
దంచడానికి రాకుంటుండేగా అప్పుడు స్టార్టింగ్లో మస్తు పడుతుండే.
అయిందా చూద్దాం.
అయ్యింది.
Okay right, అంతే.
ఉండనా ఇట్లా? ఇంకా కొంచెం మెత్తనా?
వద్దు అంత మెత్తగా వద్దే వద్దు, ఇంకా కచ్చరి పిచ్చిరి ఉండాలి, చాలా మెత్తగా అయింది. చూద్దాం. ఓకే రైట్, అట్లే
మిరపకాయలు దంచేటప్పుడు పసుపు వేయాలి, పసుపు ఉప్పు వేసి దంచాలి.
ఈ మాదిరి. అవును, ఇందులో కూడా వేస్తే ఏమన్నదమ్మా, లేదంటే మిర్చి పచ్చిమిర్చిలు వేస్తే ఏమన్నది, ఏదో రకంగా దాంట్లో కలవాలి.
అంటే ఇవి తొందరగా మెదగవు కదా, కొంచెం చిట్లిపోతుంటాయి, అందుకు మిరపకాయలు లేమన్నదమ్మ.
సరే ఓకే. చింతకాయ పేస్ట్ నార నార అంతా తీసేసినావా?
తీసేసిన ఏనన్నా ఒకటి ఉంది అంతే, కొద్ది
ఉండాలి ఉండాలి. నీరు పోయకు, నీరు పోయకు.
వాటర్ వాటర్ అనేది తీసేయాలి ఎప్పుడైనా.
ఏం లేవు.
ఓకే వదిలేసి.
ఇంకా.
కారం అంతా వేస్తున్నా, మిక్సీకి వేసిన
అది నూరినావా మిక్సీకి వేసినావా? కారం మిక్సీకి వేసినావు అన్నట్టు. మిరపకాయలు ఇవేమో దంచేసినావు.
చింతకాయలేమో దంచిన, ఇవి కారం మిక్సీకి వేసిన.
ఓకే
కలుపుకుంటే
బాగా కలుపుతుండు.
అయితే పోసినాక కలుపు.
ఉప్పు వేతున్నా,
సాల్ట్ వేసుకొని కలిపేసుకో ఇక.
అన్నీ పసుపు
ఉప్పు కారం వేసుకోలే.
కారము లేసా, కానీ చింతకాయలు లేలేనుగా.
కారం లేసి
చాలా మరి
చాలు కదా. కారం వేసినావు కానీ
సాల్ట్
చాలు మరి ఎక్కువ అవుతుందా మామ?
ఎక్కువ కావాల.
చాలు కదా.
జీలకర్ర వేసిన
వేసి
జర జర చాలు
చాలా కదా, చాలా
వేసి
ఏమో
జీలకర్ర ఎక్కువ ఏం కాదు కదా నాయన.
ఇవైతే జర
ఏంటి మెంతులు అవి వేసి
మెంతులు చాలా
చాలు వద్దు ఇక. ఇప్పుడు చేదైతే.
చాలు చాలు,
మెంతులు చాలా అయితే చేదైతాయా అమ్మ?
ఏం కాదు బట్ ఉండండి.
పిల్లలు అందరు తింటారు.
ఇంకొన్ని మెంతులు మరి
వేతున్నా
చాలు చాలు
చాలు చాలు.
చాలా
చేదైతే ఎంత కదా.
సరిపోతుంది. పసుపు
చాలా
సరిపోతుండొచ్చు కాము. ఇంకొక చెంచానంటే
మెల్ల మెల్ల అంతా ఎక్కువ తక్కి
మంచిగా మెల్లగా.
ఇంకా కలిపి పెట్టుకోవాలి కాము ఇక.
కలవాలి మెల్లగా.
అంత నిదానంగా.
కానీ రోట్లే దంచుతుంటారు కామ రెండు కలిసి కూడా మీరు ఇప్పుడు ఇట్లా కలుపుతారు.
అవి కొమ్ముల పసుపులు దంచుతుంటే అప్పుడు అవి దంచుకుంటా ఈ కారం దంచుతుంటే
ఆహా, కొమ్ముల పసుపు దంచి కారం చింతకాయలు మిరపకాయలు కూడా ఒకే దగ్గర మిక్స్ అవుతుండే.
ఎంత రోట్లు వేసా కుమ్మితే అంత కార్యాగం అవుతుంది అప్పుడు.
ఇది కలిపి ఒక డబ్బాలు ఎత్తి పెట్టుకోవాలి అంతే కదా ఇక.
మగ్గిన తర్వాత తీసుకొని మళ్ళీ ఒకసారి దంచుకొని
వారం తర్వాత అట్లా తీసుకొని తినాలేమో.
పోసి పెట్టుకొని తినాలి.
మళ్ళీ దంచాలి కదా, మిక్సర్ని వేసుకోవాలి, దంచనం దంచాలి.
అవును
ఈ అవసరం లేదు, మెత్తగానే అయింది. పోసు పెట్టు పోసు పెట్టుకునాలి.
మెత్తగానే అయింది కాము. ఎంతైనా కొంచెం అది చేయాలేమో.
నోరెట్టుకున్నా.
అదే కలవాలి.
ఇప్పటికే కనిపిస్తుంది చూడము, చట్నీ అయిపోయింది, కలర్ వచ్చేసింది, సేమ్ చట్నీ లాగా కనిపిస్తుంది కదా. ఇంకా ఇటు కనిపిస్తుంది కదా.
అవును
ఇట్లా దంచుకొని తెస్తారేమో అమ్మేటోళ్ళు ఇక.
అంతే, మనం తీసుకొని మళ్ళీ దంచుకొని అది పోసి పెట్టుకోవాలి కాము, తాలింపు వేసుకోవాలి. ఈజీగా అమ్మా చింతకాయ చట్నీ.
ఏ అల్కా ఇది మరి.
మామిడికాయ చట్నీ కొంచెం కష్టంగా ఉంది.
ఇంకా అచ్చము చింతకాయ దంచి పెడతారు, మిరపకాయలు దొరకకుంటే.
అవును అవునమ్మా, యూట్యూబ్లో కొన్ని వీడియోస్ అట్లే ఉన్నాయమ్మా, కంప్లీట్గా చింతకాయలే దంచి పెట్టుకుంటారు.
ఇన్ని దంచి పెట్టి మిరపకాయలు దొరికినప్పుడు
అది ఎప్పుడు తినాలనుకున్నప్పుడు అది నూరుకొని వేసుకుంటారు అన్నట్టు. మిరపకాయల పేస్ట్ వేసుకొని కలుపుతారు అప్పుడు తర్వాత.
అయితే
మంచిగా కలిసిందా?
మంచిగా మంచిగా కలిపి.
మంచిగా
ఏంటిది అది?
పసుపు ఇంగిత ఏమంటుంది?
ఇంకొంచెం వేసి పసుపు కానీ సాల్ట్ ద్వారా కానీ, పసుపు సాల్ట్ బూజు రాకుండా చూసుకుంటాయి.
ఉప్పు గిన్నె కొంచెం పెట్టిన, ఉప్పు కొంచెం వేస్తా.
ఉప్పు బాగానే ఉన్నట్టుంది. ఉప్పు ఇప్పుడు కాదు, ఫైనల్గా పైన వేద్దు, పైన సాల్ట్ కొద్దిగానంటే.
ఆయన వేయద్దా?
స
కారంలో పెట్టి ఇంత కారం తీసుకో, ఇంత కారం తీసుకుంటే దాని ఉన్నతం చెప్తుంది మనకు అప్పుడే.
అవును, మామిడికాయ చట్నీ పెట్టినప్పుడు కూడా కొంచెం తీసుకుంటాం కదరా మనం,
అవును.
అట్లా తీసుకుంటే దాని ఉన్నతం చెప్తుంది,
మనకు టేస్ట్ తెలుస్తుంది అన్నట్టు, ఏదన్నా ఎక్కువ అయిందా తక్కువ అయిందా తెలుస్తుంది.
ఏం తక్కువైంది ఏం ఎక్కువ ఉన్నది తెలుస్తుంది.
లాస్ట్కి ఫైనల్గా అడుగులు ఉంటుంది కదా, అది కొంచెం దిద్దు.
నిదానం నిదానం కలుపుకో జర జర.
మీ అమ్మ వాళ్ళు పెట్టిరంటున్నారా ఈసారి మామిడికాయ చింతకాయ చట్నీ?
పెట్టలేదు.
పెట్టలేరా?
అమ్మమ్మ పెట్టిందంట, పంపించింది.
ఆహా, అమ్మ వాళ్ళకు పంపించిందేమో.
అమ్మమ్మ వాళ్ళకి పంపించింది.
మీ అమ్మమ్మనే గ్రేట్ రా, చింతకాయ చట్నీ మామిడికాయ చట్నీ అన్ని చట్నీలు పెడుతుంది, పెట్టి మళ్ళా వాళ్ళకిలకు పంపిస్తుంది కదా.
అవును. ఆమె అప్పటి నుంచి పెట్టింది కదా, ఇక ప్రతిసారి పెడుతుంది.
ఆహా,
మంచిగా తుడిచిన ఒకటిగా మంచిగా మంచిగా
ఒట్టిగా ఉందా నాయన బకెట్?
ఏంటి ఏంటి ఏం పుల్ల పుల్ల ఉంది.
అది అట్లే ఉండదు కలర్,
బకెటే అట్లుందమ్మా,
బకెట్ అట్లే ఉంది.
కలర్ అట్లా ఉంటుంది.
తీసి పెట్టు అందులో మెల్లగా గిన్నె పట్టుకోమ్మ.
ఇది పట్టుకోతామా?
మెల్లగా మెల్లగా
మామిడికాయ చట్నీ అయితే చింతకాయ చట్నీ అయితే రెడీ.
రెడీ అయింది.
ఈసారి చింతకాయ చట్నీ నేర్చుకున్నావు అన్నట్టు. పోయినసారి పోయినసారి అటు పోయినసారి మామిడికాయ చట్నీ నేర్చుకున్నావు.
మామిడికాయ చట్నీ పెట్టినాము.
మామిడికాయ చట్నీ పెట్టడానికి వస్తుంది నీకు. ఇప్పుడు చింతకాయ చట్నీ కూడా నేర్చుకున్నావు కదా.
అవును.
నిదానం.
ఇంకే చట్నీ, నిమ్మ చట్నీ వస్తుందా పెట్టడానికి?
నిమ్మకాయ చట్నీ వస్తుంది.
వస్తుందా? ఓకే చూద్దాం, అది కూడా ట్రై చేద్దాం తర్వాత.
నిమ్మకాయలు కోసి ఉప్పు పసుపు వేసి ఊరబెడతారు ఫస్ట్.
ఊరబెడతారు అన్నట్టు. తర్వాత తినాలనుకున్నప్పుడు
తినే టైంలో తీసుకొని కారం గినంగా వేసుకొని తాలింపు పెట్టుకుంటే అయిపోతుంది.
అప్పుడు తింటారు అన్నట్టు. నిమ్మకాయ చట్నీ పెట్టుకోవాలి నాయన.
కొంచెం ఉంచుతామా కొంచెం
నాయన నువ్వు మార్కెట్కి పోయినప్పుడు కొన్ని నిమ్మకాయలు తే నాయన.
అగ్గు దొరుకుతాయి మార్కెట్లో నిమ్మకాయలు.
తీసుకురా. ఎన్ని పెడితే సరిపోతాయి నాయన నిమ్మకాయలు మనకు? ఒక ఇరవై అయితే సరిపోతాయినా? ఇరవై కాయలు అయితే దీని అవుతుందారా నిమ్మకాయలు?
అవుతుంది అవుతుంది.
అవుతుందా? మరి పెట్టుకోవాలి.
కానీ పొడి కావాలి, పొడి ఉండాలి మన దగ్గర,
దానికి ఏంటిది మిర్చి పొడి కావాలి నాయన.
మిర్చి పొడి కావాలి.
ఇంత వదిలిపెడతావా? ఇంకొంచెం తీ, అంతెందుకు ఎక్కువ అవుతుంది.
అంటే అందరు అందరు తింటారు
ఉండనా?
ఏమో ఇప్పుడు ఇప్పుడు పోసు పెట్టుకొని తింటారేమో
కదా, టేస్ట్ చూస్తారు అందరు.
సరే ఓకే. దానిపైన సాల్ట్ వేయి, పైన పైన ఒక లేయర్ స్మూత్గా వస్తుంది.
పైన వేయాలా?
స్మూత్గా అంతా షాప్ షాప్గా లేవాలి అనేసి
లేవురా అట్లా మెత్తగా ఉండొద్దు,
అదే చెప్తున్నా.
గట్టిగా.
గాలి పెడతారే
గాలి కొట్టాలి రా అనగబట్టకామా ఇట్లా.
కొంచెం ఇట్లా అట్లా గాలి తగలానా సాల్ట్ పైన పల్చ పల్చ
కొంచెం
జర జర
పల్చగి
కొంచెం
చాలా.
ఇటు పడలే కదా,
పడ్డది.
ఎక్కువ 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 అవుతుంది.
కొంచెం లైట్ లైట్గా ఎక్కువ.
అందులో వేసినాయో ముందు వేసినాయో.
ఓకే ఓకే రైట్, చాలు బంద్ చేసి.
మిరపకాయలు జర జరనే.
ఓకే
మిరపకాయలలో కొంచెం తక్కువ వేసినాను.
ఓకే, చట్నీ రెడీ,
చింతకాయ చట్నీ రెడీ.
చింతకాయ చట్నీ. ఇంకా ఈ రోజుకి
ఇదంతా గిన్నె చిన్న గిన్నెలో ఉడుస్తుంది అంతా.
ఇదంతా ఒలుసుకో ఇక అందులోకి. ఈ కారం అంతా ముద్ద ఒలుసుకో అందులోకి.
అది ఇదంతా ఒక గిన్నెలో పెట్టుకున్నామంటే
ఇది మనం టేస్ట్ చేయడానికేనా?
ఇప్పుడు
ఇప్పుడు దీన్ని ఒకసారి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టి మనకు తాలింపు వేసి రెడీ అయ్యి చూద్దాం, తిందాం, ఎట్లుంటో తెలుస్తుంది.
అంతా ఒలుసుకో
ఆవాలు ఉన్నాయి కదా,
ఉంది.
నాయన దీని టేస్ట్ చూసినామంటే మనకు అర్థమవుతుంది కదా నాయన ఎట్లుంది టేస్ట్ అని.
ఉన్నది ఎట్లా ఉన్నది, ఏ కలర్ వచ్చింది.
ఎట్లుంది చట్నీ,
అన్ననే ఉన్నాను.
దాంట్లో ఏం తక్కువ ఉందో ఏం ఎక్కువ ఉందో మనకు తెలిసిపోతుంది అని.
జీలకర్ర వేసి చేసుకొని.
ఈరోజు మా వీడియో అయితే ఇంతే. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Bye bye.